ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారిపై కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి మీద కూడా కుజుడి ప్రభావం అనేది విపరీతంగా ఉంటుందన్నమాట. ఒక మనిషి మీద కుజుడి ప్రభావం లేకపోతే ఇతర గ్రహాలతో కానీ నిజంగా వేరే దేవుళ్ళతో కానీ పెద్దగా పని ఉండదన్నమాట. ఎందుకంటే కుజుడు అగ్నితత్వం కలిగిన గ్రహం అనమాట. మన జీవితంలో జరిగే ప్రతి యాక్షన్కి కూడా కుజుడే కారకుడు. అలాంటి అది ఏదైనా అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, లవ్ లైఫ్ అవ్వచ్చు, సెక్సువల్ లైఫ్ అవ్వచ్చు, బిజినెస్ లైఫ్ అవ్వచ్చు, జాబ్ లైఫ్ అవ్వచ్చు, అన్నిటిలో కూడా ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే పొజిషన్కి వెళ్ళడానికి కానివ్వండి, అన్నిటికీ కుజుడే కారకుడు అనమాట. అయితే వృశ్చిక రాశి వారిపై ఈ కుజుడి ప్రభావం అనేది మిగతా రాశులతో పోలిస్తే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజుడు వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి, అలాగే ఆరో స్థానానికి అధిపతి. ఒకటి ఆరు ఆరు స్థానాలకు అధిపతి అయిన కుజుడి ప్రభావం అనేది వృశ్చిక రాశి వారిపై చాలా చాలా ఉంటుంది. ఒకటో స్థానానికి అధిపతి కుజుడు అయ్యాడు. ఇక్కడ ఒకటో స్థానం అంటే ఏంటి? మనంలో ఉండే క్వాలిటీస్, మన హెల్త్ ఇష్యూస్, అలాగే మన యొక్క నేచరు, మన ఫిజికల్ ఎపీరియన్సు, మనం ఎలా ఉంటాం, అన్నీ కూడా కుజుడి మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఎక్కువ శాతం కుజుడు బలంగా ఉంటే, కుజుడు బలహీనంగా ఉంటే వృశ్చిక రాశి వారికి కుజుడి ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే Kuja Mahadasa ఏడు సంవత్సరాలు కూడా, ఒకవేళ Kuja Mahadasa వస్తే వృశ్చిక రాశి వారికి ఏడు సంవత్సరాలు కూడా ఎలా ఉంటుంది అనే విషయాన్ని వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒకటి ఆరు స్థానాలకి అధిపతి కుజుడు అని నేను చెప్పాను కదా, కాబట్టి ఒకటి ఆరు స్థానాలకి కుజుడు ప్రభావం అనేది చాలా వరకు కూడా వృశ్చిక రాశి వారిని ఎఫెక్ట్ చేస్తూనే ఉంటుంది. ప్రతి క్షణం కూడా కుజుడి ప్రభావం అనేది వృశ్చిక రాశి వారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. కుజుడు అంటే తగాదాలు, కుజుడు అంటే ఏదో ఒక ఘర్షణ, కుజుడు అంటే ఎక్కడో చోట లాక్కోవడం, పీక్కోవడం. అంటే ఇక్కడ సూర్యుడు ఈగో అయినప్పటికీ కూడు కూడా కుజుడు వల్ల ఆ ఈగో అనేది ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్తుంది, ఎంత తగ్గుతుంది అనే విషయం తెలుస్తుంది అనమాట. మనకు జరిగే అన్ని పరిస్థితులకి కూడా, అంటే పెద్ద మనల్ని గౌరవిస్తున్నారా లేదా, మనం ఎక్కడికైనా వెళ్తే పని అవుతుందా లేదా, మనం చేసే దానివల్ల మనం హ్యాపీగా ఉన్నామా లేదా, అసలు మనం మనశ్శాంతిగా ఉన్నామా లేమా, ఎందుకు హ్యాపీగా లేము, దానికి కారణం కూడా లేదు, వీటిలన్నిటికీ కూడా కుజుడే కారణం అనమాట. ఒకవేళ కుజుడు బలంగా ఉంటే వృశ్చిక రాశి వారికి మామూలుగా లైఫ్ అంతా ఎలా ఉంటుంది, Kuja Mahadasalo ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుంటే, ఇక్కడ కుజుడు ఒకవేళ బలంగా ఉంటే వీళ్ళు చిన్న వయసులోనే చదివిన చదువు చాలేరా బాబు, ఇక నేను ఏదో వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదో ఒకటి స్టార్ట్ ఎర్నింగ్స్ అనమాట, తొందరగా సంపాదించేయాలి. సంపాదించి ఏం చేయాలి, నచ్చిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, లేకపోతే నచ్చినట్టుగా బతకాలి. కుజుడు అంటే ఎనర్జీ అనమాట. ఇంకా అసలు మనిషిని కూర్చోనివాడు, నుంచోని నుంచోనివాడు, బాగున్నా కూర్చోనివాడు, బాగోపోయినా కూర్చోనివాడు, బాగుంటే వాళ్ళక బాగోకపోతే ఒకలాగా ఉంటుంది. బాగుండడం వల్ల ఏంటంటే వీళ్ళకి ఏదైనా సరే అన్ని రకాల పరిచయాలు చేసుకుంటారు. రాజకీయ పరిచయాలు కావచ్చు, లేకపోతే క్యాస్టు లేకపోతే రిలీజియన్ ఏది దొరికిద్దా తాడు అది పట్టుకోవడం, వాటితో వీళ్ళని వీళ్ళు పెద్ద ప్రొజెక్ట్ చేసేసుకోవడం అనమాట. మేము బాగా సర్వీస్ చేస్తాం, లేకపోతే ఏ పనైనా నేనే చేయగలను, నేను లేకపోతే ఏది అవ్వదు, ఇలా అనమాట. ఒక ప్రొజెక్ట్ చేసేసుకుని అక్కడ ఏ ఏరియాలో తనకి లాభం వస్తుంది అనే విషయాన్ని బాగా తెలుసుకుంటూ డామినేట్ చేసుకుంటూ అందరినీ కూడా తనకన్నా తక్కువగానే అందరికీ చూపిస్తూ, అంటే ఎక్కడైనా సరే నేను లేకపోతే ఏది జరగదు, ఎవరైనా సరే నాకే ఫోన్ చేయాలి అనేటట్టుగా అన్ని పరిస్థితుల్ని కూడా మౌల్డ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే లోపల మనిషి మాత్రం తీవ్ర వ్యతిరేకంగా ఉంటాడు, పైకి మాత్రం ఫేక్ స్మైల్, అంతా కూడా ఒక రకమైన నటనలాగా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ బలంగా ఉన్న కుజుడు గొడవలకు ముందుంటాడు. అలాగే ఏదైనా సరే ఎందుకు అవదు, నేను వెళ్తే ఎందుకు చేయరు, నా మీదే మీ ప్రతాపమా, లేకపోతే ఇలా అనమాట. ఇలాంటి పదాలన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఎక్కువ శాతం మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, పెద్ద గొడవే ఉండదు హీరోకి విలన్కి, ఏదో ఈగో అనమాట, నన్ను ఎదిరిస్తాడా అంటే వీళ్ళు వీళ్ళ గురించి వీళ్ళు ఎక్కువగా ఊహించేసుకుని ఎవరైనా సరే చిన్న ఇబ్బంది కలిగించినా సరే దాన్ని పెద్దదిగా తీసుకుంటారు. వాళ్ళని కొట్టడానికైనా సరే, లేకపోతే ఏదైనా చేయడానికి కానీ, జైలుకి పంపడానికి కానీ ఇలా ఏదైనా చేస్తారు. కానీ ఇలా పోలీస్ సెక్టార్లు, ఆర్మీ సెక్టార్లు, గవర్నమెంటు, పొలిటికల్ నాయకులకి ఈ కుజుడు బలంగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే లైఫ్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. రకరకాల ఎలిగేషన్లో చిక్కుని జైలు పాలవడం కూడా జరుగుతుందన్నమాట. ఇది ఎక్కువగా కుజమా దశలో జరిగే అవకాశం ఉంటుంది. ఇక కుజుడంటే ఈ ప్రేమ, లవ్, సెక్సువల్ లైఫ్కి విపరీతమైన కారకుడిగా చెప్పవచ్చు. పగల పగలే నైట్ నైట్లే అన్నట్టు ఉంటుంది. ఇక సెవెన్ ఎయిట్ నుంచి కూడా వీళ్ళకు వచ్చే ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. రకరకాలుగా ఫ్యాంటసీలు ఉంటాయి అన్నమాట. వీటిలన్నిటిని ఎలా ఎంజాయ్ చేయాలి, ఎలా తీర్చుకోవాలి, వీటి మీదే సగం లైఫ్ అనేది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెండింటి మధ్య పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ, ఈ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ, ఈ లైఫ్ని సీక్రెట్గా ఉంచు ముందుకెళ్తూ ఉంటారనమాట. ఇక ఇవేనా కుజుడంటే వ్యాపారాల్లో కుజుడు బలంగా ఉన్న వాళ్ళు మంచి మంచి అభివృద్ధి సాధించడం, ఇంకా ఎలా డబ్బు సంపాదించాలి, ఎంత డబ్బు వచ్చినా సరే సరిపోవట్లేదు, ఇంకా ఎన్ని చోట్ల పార్ట్నర్షిప్ బిజినెస్లు చేయాలి, ఇవే ఆలోచనలతో బాగా ముందుకు వెళ్తారు. ఇంట్లో వాళ్ళని కూడా బాగా డామినేట్ చేస్తారు. అలాగే సంతోషం, బాధ అనేవన్నిటిని కూడా లోపల దాచేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. శత్రువులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఎదిరించి ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇదంతా ఒక రకం. ఒక కుజుడు బలహీనంగా ఉంటే వృశ్చిక రాశి వారి మీద ఒకటో ఆరు స్థానాలపై ఎలాంటి ప్రభావం ఉంటుందంటే వీళ్ళు చాలా వరకు మెత్తగా, సొంత మెత్తగా ఉంటారు. వీళ్ళకి చాలా వరకు మంచి మనస్సు అనేది ఉంటుంది. నలుగురిని గౌరవించే వ్యక్తులు అవుతారు. వీళ్ళకి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చే వరకు కూడా విపరీతమైన కష్టాలు ఉండే అవకాశం ఉంటుంది. బాల్యంలో ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే చుట్టాలతో ఇబ్బందులు కావచ్చు, ఏదో రకమైన ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు లవ్ లైఫ్ కూడా ఒక రెండు మూడు లవ్లు ప్రేమించిన వాళ్ళందరూ హ్యాండ్ అవ్వడం, ఇలాంటివి ఎక్కువగా ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానానికి కూడా ఈయనే అధిపతి కావడం వలన కుటుంబ సభ్యుల యొక్క స్థితి ఎప్పుడు కూడా అప్పుల బాధలు, వాళ్ళ అప్పులు మీరు చేసే జాబ్లోంచి కొంతవరకు వడ్డీలు కట్టడం, మీరు కోరుకున్నది ఏదైనా సరే ప్లాన్ చేసుకుంటే దానికి డబ్బులు సరిపోవడం, విపరీతమైన ఫైనాన్షియల్ ఇబ్బందులు అనేవి ఎదురు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళు ఎప్పటికైనా సరే తనున్న మదర్ ల్యాండ్ నుంచి, ఉన్న ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళిపోయి మ్యారేజ్ తర్వాత కావచ్చు, మ్యారేజ్ బిఫోర్ కావచ్చు, అక్కడ ఏదైనా జాబ్ చేసుకుంటూ నిదానంగా మంచి స్థాయికి రావడానికి ప్రయత్నిస్తారు. అయితే కుజుడు బలహీనంగా ఉండడం వలన కొంతవరకు ఎప్పుడు కూడా స్ట్రగుల్స్ అనేవి కామన్గానే ఉంటాయి. వడ్డీలు కట్టడం, సిబిల్ స్కోర్ ప్రాబ్లమ్స్, లోన్లకు వెళ్ళడం, తీసుకోవడం, ఇలాంటివి జీవితంలో ఒక నిత్య పాఠం అయిపోతాయి అన్నమాట. తిండి, నిద్రతో పాటు ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి కూడా ఎక్కువగా ఉంటుంది. ఎలాగోలా ఎవరొకరిని ఎదిరించి జీవితంలో ముందుకు వెళ్దాం అనుకున్నప్పటికీ కూడా కరెక్ట్ టైంకి నా అనుకున్న వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ఎంత రిస్క్ తీసుకుంటే కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు అంత అభివృద్ధి అనేది ఉంటుంది. అప్పులకి, గొడవలకి, తగాదాలకి కొంతవరకు దూరంగా ఉంటే కూడా చాలా మంచిదన్నమాట. కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు చాలా వరకు ఈ స్టామినా తక్కువ ఉండటం, సెక్సువల్ లైఫ్లో కూడా కొంతవరకు ఇబ్బందులు ఉండటం, కాంపాక్టబిలిటీ ఎవరైతే మీరు చేసుకుంటారో భర్త భర్త భార్య అయితే భర్త అయితే భార్య, వీళ్ళిద్దరి మధ్య కూడా సరైన అవగాహన లేకపోవడం వలన సంసార జీవితంలో చాలా వరకు తగాదాలు, కలతలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు గొడవలు పెట్టేవాళ్ళు, మీకు చెప్పే మీ మీ పార్ట్నర్కి చెప్పే మీకు చెప్పేవాళ్ళు ఉంటారు. బయట వాళ్ళ విషయాలు ఎక్కువగా మీ మధ్య చర్చకు రావడం, దీనివల్ల పిల్లలు కూడా బాగా ఎఫెక్ట్ అవ్వడం అనేది up to thirty five years వరకు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎఫెక్ట్ అనేది కుజుడు బలంగా ఉన్నా బలహీనంగా ఉన్నా సరే కుజమహాదశలు ఎక్కువగా ఉంటుంది. కుజమహాదశలో ఖచ్చితంగా బగలాముఖి ఆరాధన చేసుకుంటేనే ఈ ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. కుజుడు బలహీనంగా ఉన్న వాళ్ళు మాత్రం కొంతవరకు హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేయాలన్నమాట. ఆలోచనలు తగ్గించాలి. వీళ్ళు ఇమాజినేషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఆలోచనలు తగ్గించి వర్క్ ఎక్కువ చేసుకోవడం, భగవంతుడి ఆరాధన ఎక్కువ చేసుకోవడం వలన జీవితం అనేది ప్రశాంతంగా ఉంటుంది. కుజుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి ప్రశాంతత అంటే జీవితంలో ఎప్పటికీ తెలియదు అనమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.